శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే మీ ఇంటికి బాగా నరదృష్టి ఉందని అర్థం. మీ ఇంటి చుట్టుపక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదిష్టి ఉందని అర్థం. అలాంటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుంటే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే ఆ బూజుని తొలగించాలి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా వాంతికి వచ్చినట్లు అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఉప్పు లేదా నిమ్మకాయ, వెంట్రుకలు వంటి వాటితో దిష్టి తీయించుకోవాలి. మీకు అర్ధరాత్రి 3 గంటల లోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే. అలాంటప్పుడు మీరు హనుమాన్ పూజ చేస్తూ ఉండాలి లేదా హనుమాన్ చాలీస్ వింటూ ఉండాలి. మీ ఇంట్లో ఉన్నట్టుండి కలహాలు, గొడవలు ప్రారంభమైన, తులసి మొక్క ఎండిపోయినా మీపై నరదృష్టి ఉన్నట్లే. ఎక్కువగా చిన్నపిల్లలకి దిష్టి తగులుతూ ఉంటుంది. చిన్నపిల్లలకి దిష్టి ఎలా తీయాలి అంటే నిమ్మకాయ, జుట్టు, ఎండుమిరపకాయలు, రాళ్ళ ఉప్పు వీటన్నిటినీ కలిపి సింహద్వారంగా బాబుని ఉంచి లేదా పాపనైనా ఉంచి 3 సార్లు సవ్య దిశలోను, 3 సార్లు అపసవ్య దిశలోను తీసి వాటిని 4 రోడ్ల జంక్షన్లో పడేయాలి. అలా చేయటం వలన మీ పిల్లలకి ఉండే నరదృష్టి పోతుంది.